ఒకటి రెవెన్యూ సదస్సులు, ఇది 6th నుంచి స్టార్ట్ చేయబోతున్నాము చిత్తూరు జిల్లాలో. 8 జనవరి, సో టోటల్గా ఒక 33 రోజుల వరకు ఈ రెవెన్యూ సదస్సులు వివిధ గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతాయి. అండ్ ముఖ్యంగా రెవెన్యూ సమస్య సంబంధించి, రెవెన్యూ ఇష్యూ సంబంధించి tahsildars, deputy tahsildars, mandal surveyor, VROs, village surveyor వాళ్ళు బేసిక్లీ గ్రామంకి వెళ్తారు. గ్రామంలో వెళ్ళి పూర్తిగా ఒక రోజు అక్కడ ఉండి ఏమేమి సమస్య ఉన్నాయి, ముఖ్యంగా దారి సమస్య ఉండొచ్చు, మ్యూటేషన్ సంబంధించిన సమస్య ఉండొచ్చు, రీసర్వే సంబంధించి సమస్య ఉండొచ్చు, డీకేటీ ల్యాండ్ సంబంధించి సమస్య ఉండొచ్చు, నేషనల్ హైవే సంబంధించి సమస్య ఏమైనా ఉంటే కలెక్ట్ చేస్తారు. అండ్ 8 జనవరి తర్వాత ఇంకా 45 రోజు గవర్నమెంట్ ద్వారా టైం ఇవ్వడం జరుగుతుంది. 45 రోజులు కూడా విధి విధంగా we will be resolving all those grievances. So ఇది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఆల్రెడీ సూచన ఇవ్వడం జరిగింది. సో నేను కూడా పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుతున్నాను, ఏమైనా సమస్య ఉంటే మీరు ఈ గ్రామ సభలో కూడా మీరు ఇవ్వచ్చు. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. రెండోది, గత నెల కూడా మనం రెవెన్యూ సంబంధించి గ్రామ సభ పెట్టాము. కానీ ఇది ఓన్లీ రీసర్వే ఎక్కడెక్కడ జరిగింది ఆ గ్రామంలోనే పెట్టడం జరిగింది. అక్కడ కూడా సుమారుగా ఒక 15,000 వరకు సమస్య వచ్చినాయి మనకి. ఈ రీసర్వేలో ఎక్కడైనా ఏరియా తగ్గింది are joint LPM resurvey ఎక్కడెక్కడ కరెక్ట్ జరగట్లా. సో ఆ గ్రీవెన్సెస్ కూడా మనకి వచ్చినాయి. ఆ 15,000 గ్రీవెన్సెస్ కూడా గవర్నమెంట్ ద్వారా ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. సో ఈ నెల మరియు వచ్చే నెల 2 నెలలు ఆ గ్రీవెన్సెస్ రిజాల్వ్ చేయాలి. సో సుమారుగా 30,000 నుంచి 40,000 వరకు గ్రీవెన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈ రెవెన్యూ సదస్సులు అయిపోయిన తర్వాత ఏమేం ఎక్కడెక్కడ మండలం నుంచి ఎన్ని గ్రీవెన్సెస్ వచ్చినాయి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి ఇంపార్టెంట్ సూచన. రెండోది, 7th నుంచి mega PTM, parents teacher, state wise already directions వచ్చినాయి, గతంలో వచ్చినాయి. నిన్న కూడా సెక్రటరీ గారి నుంచి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నారు. సో 7th శనివారం రోజులు ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రతి స్కూల్లో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ తెలుసు, విద్యాశాఖ స్కూల్స్లో అంటే చాలా అంటే ఇంప్రూవ్మెంట్ చేయాలి. లెర్నింగ్ స్టాండర్డ్స్ దో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడుతున్నాము, క్లాస్ రూమ్ కడుతున్నాము, కానీ లెర్నింగ్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ అవ్వట్లా. సో ఒక మంచి ఇంటెన్షన్ అంటే పేరెంట్స్ కూడా బేసిక్లీ ఇన్వాల్వ్ చేయాలి, పేరెంట్స్ కూడా తెలియాలి పిల్లలు ఏం చేస్తున్నారు, పేరెంట్స్ కూడా ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, పేరెంట్స్ నుంచి కూడా సజెషన్ కూడా తీసుకోవాలి, ఏమేమి సమస్య ఉన్నాయి. ఒక టీచర్ సపోజ్ సరైన టైంకి స్కూల్కి రావట్లేదు, ఒక సమస్య ఉండొచ్చు. ఒక స్కూల్లో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలి, ఇంకొకటి సమస్య ఉండొచ్చు. మిడ్ డే మీల్ సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ ఉండొచ్చు. సో అటువంటి కంప్లైంట్స్ కూడా ఇవ్వచ్చు. సో ముఖ్యంగా ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్లో పేరెంట్స్ నుంచి ఏమేమి సజెషన్స్, ఏమేమి సలహా మనం నోట్ డౌన్ చేసుకుని తీసుకుని స్టేట్ కూడా పంపడం జరుగుతుంది. అండ్ సో పేరెంట్స్ ఎక్కువ నంబర్లో రావాలి, పేరెంట్స్ పార్టిసిపేట్ చేయాలి, ఇది ఒకటి ముఖ్య ఉద్దేశంతో ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రతి స్కూల్లో ప్రతి బడిలో చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా కూడా సెక్రటరీ ద్వారా ఒక ఆదేశం జరిగింది. ప్రతి కలెక్టర్ ఈ ప్రోగ్రామ్ సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయమని వాళ్ళు ఆదేశం ఇచ్చారు. ఈ ప్రోగ్రాంలో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో సహా మిగతా department, revenue department, Panchayati Raj department, engineering department, SC welfare, BC welfare, ST welfare, ప్రతి హెచ్ఓడి అందరూ బేసిక్లీ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో తహసీల్దార్స్ కూడా ఒక స్కూల్కి వెళ్తారు, ఎంపీడీఓస్ కూడా ఒక స్కూల్కి వెళ్తారు, ఇంజనీర్స్ కూడా ఒక స్కూల్కి వెళ్తారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక స్కూల్కి వెళ్తారు, సచివాలయం స్టాఫ్ కూడా ఒక్కొక్క స్కూల్కి వెళ్తారు. అక్కడ వెళ్ళి పార్టిసిపేట్ చేసి కన్స్ట్రక్టివ్ డిస్కషన్ చేసి ఏమేమి సజెషన్ అక్కడ పేరెంట్స్ నుంచి వస్తాయి అది కూడా నోట్ డౌన్ చేసి స్టేట్ గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. ఈ డిస్కషన్లో ముఖ్యంగా ప్రతి చైల్డ్కి ఒక కార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. HPC card చెప్తున్నాం. సో ఈ కార్డ్లో పిల్లలు బేసిక్లీ ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, చదువుతున్నారా లేదా, హెల్త్ సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయా లేదా. సో ఈ HPC card ఇది వచ్చే సంవత్సరం వరకు బేసిక్లీ అప్లికేబుల్ ఉంటుంది. సో ఆ పిల్లలకి బేసిక్లీ ప్రోగ్రెస్ అంటే ఏమేమి సబ్జెక్టులు ఎలా చేస్తున్నారు ఈ HPC card ద్వారా మనం మానిటర్ చేస్తాం. సో ఇది జిల్లాలో సుమారుగా 1,80,000 వరకు కార్డ్స్ వచ్చినాయి. ఆల్రెడీ స్కూల్స్కి డిస్ట్రిబ్యూషన్ చేసేసాము. ఇప్పుడు కార్డ్స్ ఫిలింగ్ చేయడం జరుగుతుంది. అండ్ శనివారం ఈ కార్డ్స్ కూడా పేరెంట్స్కి ఇస్తాం. సో పేరెంట్స్ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు కూడా స్కూల్ పద్ధతిలో ఒక మంచి ఇంట్రెస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా education department learning level outcomes improve అవుతాయి. ఈ ఇంటెన్షన్తో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు ప్రోగ్రామ్స్ గురించి ఈరోజు టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగచ్చు.